హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sai tarot guidance channel. నేను మీ హిమ. ఇప్పుడు నేను జెమిని అంటే మిథున రాశి వాళ్ళ గురించి చెప్తాను. సో ఆ రాశిని మీరు ఎలా ఐడెంటిఫై చేయాలి మీది అంటే మీ ఫస్ట్ లెటర్స్ అనమాట. మీ ఫస్ట్ లెటర్స్ కేతో స్టార్ట్ అయినా, సిహెచ్తో స్టార్ట్ అయినా, జిహెచ్తో స్టార్ట్ అయినా, క్యూతో స్టార్ట్ అయినా, సితో స్టార్ట్ అయినా, ఓకేనా, హెచ్తో స్టార్ట్ అయినా, సో వాళ్ళ పేర్లు వాళ్ళది మిథున రాశి అవుతుందన్నమాట. సో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏది అంటే మే 21 నుంచి జూన్ 20 వరకు. మే 21 నుంచి జూన్ 20 అంటే జూన్ 20 వరకు మధ్యలో పుట్టింటే సో మీది మిథున రాశి అవుతుంది. సో నక్షత్రాలు బేస్గా చూసుకుంటే మీరు మృగశిర 3, 4 పాదాలు అయి ఉండాలి. ఆరుద్ర నక్షత్రము 1 నుంచి అన్ని పాదాలు, పునర్వసు నక్షత్రం వచ్చి 1 నుంచి 3 పాదాలే అనమాట. సో వీళ్ళదే అప్పుడు మిథున రాశి అవుతుంది. సో వీళ్ళ సింబల్ వచ్చి ట్విన్స్, మీకు తెలుసు కదా, ఇద్దరు వ్యక్తులు ఉంటారు వీళ్ళ జోడాక్ సైన్లో. సో వీళ్ళ ఎలిమెంట్ ఎయిర్ అనమాట, గాలి, ఓకేనా. మేషరాశి వచ్చి ఫైర్ అనమాట. వృషభ రాశి వచ్చి ఎర్త్ అంటే భూమికి రిలేటెడ్ సంబంధించిండేది. సో ఇది మిథున రాశి వచ్చి ఎయిర్, గాలికి సంబంధించిండేది అనమాట. సో వీళ్ళ ఆలోచనలు అంత ఈజీగా గాల్లో అట్లా అవి తేలిపోతూ ఉంటాయి అనమాట. సో వీళ్ళ క్వాలిటీ ఏది అంటే ఫిక్స్డ్గా ఉన్నదన్నమాట, మ్యూటబుల్ అనమాట. అంటే మ్యూటబుల్ అంటే వీళ్ళ చెప్పాను కదా గాలి మనకు కనిపించదు, అలాగా వీళ్ళ యొక్క క్వాలిటీ ఎలా ఉంటుంది అంటే వీళ్ళు చాలా మ్యూటబుల్, ఫిక్స్డ్గా ఉంటారనమాట, చేంజ్ అవుతూ ఉంటారు. సో సైన్ రూలర్, ఈ రూలర్ వచ్చి ఈ రాశి యొక్క రూల్ చేసేది మెర్క్యూరీ అనమాట. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. సో మెర్క్యూరీ వీళ్ళ బ్రెయిన్ చాలా బాగా వర్క్ చేస్తుంది. సో వీళ్ళకి ఏదైనా హార్మ్ చేయాలి అనుకుంటే మాత్రము జూపిటర్ అనమాట. జూపిటర్ అంటే వీళ్ళకి ఎక్కువగా హార్మ్ ఎలా కలుగుతుంది అంటే ఎక్కువగా సపోజ్ వీళ్ళ హస్బెండ్స్ నుంచి వీళ్ళకి ఎక్కువగా నెగిటివిటీ వస్తుందన్నమాట. వీళ్ళ హస్బెండ్ వలన వీళ్ళు చాలా ఎక్కువ కష్టాలు పడుతూ ఉంటారు. అలాగే వీళ్ళ టీచర్స్ కానీ, అంటే స్టడీస్ మీరు చదువుకుంటున్నప్పుడు కొంచెం మీకు అంటే కొంచెం మీకు మీరు మీకు అంత ఈజీగా అనిపించదన్నమాట. అంటే మీ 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 పైన కొంచెం పాలిటిక్స్ నడిపిస్తున్నారేమో, సో ఆ విధమైన సిచ్యుయేషన్స్ అన్నీ మీరు ఫేస్ చేసి ఉంటారు. ఇన్ కేస్ మీ స్టూడెంట్స్ అయి ఉంటే మీకు న్యాయం జరగలేదు అనుకుంటూ ఉంటారు, ఓకేనా. సో మీకు కొంచెం అవమానాలు జరగటము అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో అది కూడా మీ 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 యొక్క పర్సనల్ హోరోస్కోప్లో జూపిటర్ ప్లేస్మెంట్ అనేది బాగలేకపోతే అప్పుడు ఇంకా మీకు మీ హస్బెండ్ నుంచి చాలా అంటే చాలా ట్రబుల్స్ వస్తాయి మీకు. ఇలాగా టీచర్స్ నుంచి, మీకన్నా మీ గురువులు లాంటి వాళ్ళ నుంచి మీకు ఎక్కువగా నెగిటివిటీ అనేది వస్తుందన్నమాట. సో మీకు ఇంకా టెంపుల్స్లో ఉండే పూజారులు వాళ్ళ వలన కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓకే, వాళ్ళు చెప్పాను కదా ఎవరు కూడా ఇంటెన్షనల్గా చేయకపోవచ్చు, బట్ మీ కర్మలో రాసి పెట్టుంటే they will gonna work అనమాట. అది కూడా మీ ప్లేస్మెంట్లో గురువు బాగలేడు అంటే అవి ఇంకా ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, ఇది అండి మీకు ప్రాబ్లమ్స్ తెచ్చిపెట్టే ప్లానెట్ వచ్చి జూపిటర్. మీరు వీళ్ళు ఎక్కువగా ఒకవేళ జూపిటర్ బాగలేదు అంటే వీళ్ళు కొంచెం స్టౌట్గా ఉండొచ్చు, లావుగా ఉండొచ్చు. సో ఇంకా ఆ జూపిటర్ రిలేటెడ్ క్వాలిటీస్ ఏమైనా మీ దాంట్లో ఎక్కువగా దాని స్ట్రెంగ్త్ ఉండదన్నమాట. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఓకే, మీ క్వాలిటీస్ ఎలా ఉంటాయంటే వీళ్ళు చాలా క్రియేటివ్గా ఉంటారనమాట. వీళ్ళు చాలా అడ్వెంచరస్ అనమాట. ఏదైనా కూడా కొత్త పనులు చేయాలి, ఎవరు చేయని పనులు చేయాలి అనుకుంటూ ఉంటారు. చాలా ఎక్కువగా థింక్ చేస్తారు వీళ్ళు కూడా. They are over thinker. But these ఇవి నెగిటివ్ ట్రైట్స్లో రావు, కానీ ఆ ఓవర్ థింకింగ్ ఉంటేనే వాళ్ళు ఏదైనా అచీవ్ చేయగలరు అనమాట. సో వీళ్ళలో ఉండే క్వాలిటీస్ అవి. ఓకే, పర్సనాలిటీ వచ్చి ఎక్కువగా ఆర్టిస్టిక్గా ఉంటారనమాట. అంటే ఎక్కువగా థింక్ చేస్తారు. వీళ్ళు థింక్ చేస్తేనే వీళ్ళ బలం వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ బలం వీళ్ళ ఆలోచనలే. అందుకని వీళ్ళు ఎక్కువగా థింక్ చేస్తేనే వాళ్ళు ఏదైనా చేయగలరు. సో ఓకే, మేషరాశి వాళ్ళు ఓవర్ థింక్ చేయకూడదు, అది వాళ్ళకి నెగిటివ్ ట్రైట్స్. బట్ మిథున రాశి వాళ్ళు వీళ్ళని రూల్ చేసే ప్లానెట్ బుధుడు కాబట్టి వీళ్ళకు ఏమీ ఆలోచన లేకపోతేనే వీళ్ళకు మంచిది కాదు. They have to think అనమాట. వాళ్ళు ఎక్కువ థింక్ చేయగలిగితేనే వాళ్ళు ఏదైనా చేయగలరు. వాళ్ళు లేజీ, వీళ్ళ నెగిటివ్ ట్రైట్స్ అంటే వీళ్ళు లేజీగా ఉండకూడదు. వీళ్ళు లేజీగా ఉంటారనమాట. సో వీళ్ళు లేజీగా ఉండకూడదు, ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉండాలి. సో వీళ్ళ బుర్రను మెదడు అంటే వీళ్ళ బ్రెయిన్కి పదును పెడుతూ ఉంటేనే వీళ్ళు ఏదైనా కూడా ఫ్యూచర్లో గ్రోత్ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి ఎక్కువగా డ్యూయల్ నేచర్ ఉంటుందన్నమాట. అంటే ఒకసారి ఎస్ అంటారు, ఒకసారి నో అంటారు. సో ఆ డ్యూయల్ నేచర్ ఎక్కువగా ఉండకూడదు, ఏదైనా స్ట్రాంగ్గా ఉండాలి. వృషభ రాశి పీపుల్ ఎలా ఉంటారో అలా ఉండాలి. అలా ఉంటేనే వీళ్ళకి గ్రోత్ అనేది వస్తుంది. వీళ్ళు లేజీగా అయితే ఉండకూడదు. ఓకేనా అండి? ఇది మీ గురించి, మీ జెమిని వాళ్ళు, మీ మిథున రాశి వాళ్ళు ఈ విధంగా ఈ క్వాలిటీస్, మీ నెగిటివ్ ట్రేట్స్ అన్నీ చెప్పాను కదా. సో ఇదే మీరైతే you can go ahead and watch this video. Next month మీకు ఈ కాన్సెప్ట్ వచ్చి మీకు నెక్స్ట్ మంత్ ఎలా ఉంటుంది, ఓకే, నెక్స్ట్ మంత్ వరకు మీరు అనుకున్నది సాధించగలుగుతారా, సాధించలేరా? సో మీ లవ్ లైఫ్ అలాగే మీ కెరియర్ వైజ్ కూడా నేను చూస్తాను. యూనివర్స్ చెప్పండి, మా మిథున రాశి వాళ్ళు ఎలా ఉంటుంది, మా మిథున రాశి వాళ్ళకి ఫ్యూచర్ నెక్స్ట్ మంత్ ఎలా ఉంటుంది. సో ఆ విధంగా నేను కనుక్కుంటాను. I'm very sorry, first నేను మీ ప్రజెంట్ సిచ్యుయేషన్ చూస్తాను. యూనివర్స్ చెప్పండి, మా మిథున రాశి వాళ్ళ ప్రజెంట్ సిచ్యుయేషన్ చెప్పండి. Please give me The present situation of Mithuna రాశి పీపుల్, మిథున రాశి వాళ్ళ యొక్క ప్రజెంట్ సిచ్యుయేషన్, వాళ్ళ ఫీలింగ్స్. సో కొంచెం వాటి గురించి నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. వాళ్ళు ప్రజెంట్ ఎట్లున్నారు ఇప్పుడు? Please give me the clear situation cards, clear cards ఇవ్వండి. మిథున రాశి వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు? మిథున రాశి వాళ్ళు ప్రస్తుతానికి ఇప్పుడు ఎలా ఉన్నారు? Please give me clarity. మిథున రాశి వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు? క్లారిటీగా చెప్పండి. The empress. Okay, ఇప్పుడు మీరు చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. Please give me 2 more cards. 3 3 3. మీరు థర్డ్ పార్టీ సిచ్యుయేషన్లో ఉన్నట్లున్నారు, లేకపోతే థర్డ్ పార్టీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఓకే, 5 of swords. మీకు జగులు అవుతున్నారు, మీరు ఏది డిసైడ్ చేసుకోవాలో మీకు అర్థం కావట్లేదు. Okay, please give me the clarification for empress. Please give me the clarification for 3 of pentacles. Right, మీరు థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు. Please give me the clarification for 5 of swords. Okay, 2 of నేను మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, మీరు కూడా ఒక అంటే ఒక పర్టికులర్ సిచ్యుయేషన్లో మీరు కూడా థర్డ్ పార్టీ అయ్యి ఉంటారు కదండి. సో ఎక్కువగా మీరు థర్డ్ పార్టీ గురించి ఆలోచించకండి. మీరు కొంతమందికి థర్డ్ పార్టీ అయ్యి ఉంటారు. మీ లైఫ్లో మీ థర్డ్ పార్టీ ఉండడం అని ఎక్కువగా ఆలోచిస్తూ మీరు జగిల్ అవుతూ ఇలా కన్ఫ్యూజన్లో ఉండకండి. వాళ్ళ గురించి ఆలోచించడం వల్ల మీ టైమే వేస్ట్ అవుతుంది. మీ పాస్ట్లో మీకు మీరు ఇష్టపడినారు, మీకు లవ్ కావాలి అనుకుంటున్నారు, మీకు మనసులో ఉంది కానీ బయటకు చెప్పట్లేదు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అనుకుంటున్నారు మీ పర్సన్కి కానీ, లేకుంటే మీరు మీ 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 పర్సన్ మీకు ఇలా ఇలాగా ఏమంటారు, ఇలాగా మీకు మీ పర్సను ప్రపోజ్ చేయాలి అనుకున్నారు, కానీ ఇక జరిగే పనులు కాదని వెళ్ళిపోయారు. మీ పర్సన్ మీకు డెస్టినీ అని తెలిసింది, కానీ ఏం చేద్దాం, మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేశాడు అని ఫిక్స్ అయిపోయాడు. అందుకని ఏం డిసైడ్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. ఇలాంటి లైఫ్ని మీరు చూస్ చేసుకోవాలి అనుకున్నారు, కానీ మీ కర్మ వచ్చింది. ఓకే, ఇదంతా మీ పాస్ట్లో జరిగిందనమాట. సో మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు అని, ఆ థర్డ్ పార్టీ వలన ఇలా జరిగింది అని మీరు మిమ్మల్ని మీ కంట్రోల్లో మీరు ఉన్నారు ఇప్పుడు. కానీ ఆ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తూ కూర్చున్నారు ఏ పనులు చేసుకోకుండా. సో మీ సిచ్యుయేషన్ అయితే ఇప్పుడు మీ పర్సన్ని గెలిచారు, మీకు హెడేక్గా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మూవ్ ఆన్ అయిపోదాము అనుకుంటే మీ మనసు మీ మాట వినటం లేదు. అది అనమాట మీ ప్రజెంట్ సిచ్యుయేషన్ అదే. సో మీరు ఆలోచించవచ్చు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు కూడా, ఆలోచించండి. మీకు మీ పాజిటివ్ క్వాలిటీసే మీకు ఆలోచించడం, ఆలోచించాలి అండ్ ఖచ్చితంగా దానికి సొల్యూషన్ కూడా కనుక్కోవాలి. బట్ ఎక్కువగా ఓవర్ థింక్ అంటే ఇంకా ఎక్కువగా నెగిటివ్గా ఆలోచించకండి, ఓకేనా? చూద్దాం, చెప్పండి యూనివర్స్ వీళ్ళకి నెక్స్ట్ మంత్లో మీ వీళ్ళకి ఏం జరగబోతోంది? వీళ్ళ పార్ట్నర్ నుంచి ఏమన్నా కమ్యూనికేషన్ వస్తుందా, లేకపోతే వీళ్ళకి మంచి ఫ్యూచర్ ఉందా, వీళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంది? Please give me. మీరు మా జెమిని, మా మిథున రాశి వాళ్ళకి మీరు ఇస్తున్న సజెషన్ ఏంటి? Please give me clear suggestion, clear cards ఇవ్వండి మిథున రాశి వాళ్ళకి. వీళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంది? మిథున రాశి వాళ్ళకి నెక్స్ట్ మంత్ వీళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంది? Please give me clarity. క్లారిటీగా మిథున రాశి వాళ్ళకి ఫ్యూచర్ నెక్స్ట్ మంత్ ఎలా ఉందో చెప్పండి. వీళ్ళకు లవ్ లైఫ్లో ఎలా ఉంది? ఓకే, మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీకు ఏది కావాలో అది కావాలి, దానికోసం మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. Okay okay, Ace of Pentacles, please give me one more card. Me life అయితే బాగుందండి, నెక్స్ట్ మంత్ చాలా బాగుంది. మీరు ఇంకా థింక్ చేస్తూనే ఉన్నారు నెక్స్ట్ మంత్. ఓకే, మీకు నెగిటివ్ ట్రైట్స్ కాదు కాబట్టి మీరు ఓవర్ థింక్ చేయొద్దు అని చెప్పటం లేదు. Please give me the clarification for Magician card. Please give me the clarification for Ace of Pentacles. Please give me the clarification for Knight of Swords. Okay, మీరు ఏం మేనిఫెస్ట్ చేస్తున్నారు అంటే థర్డ్ పార్టీ నుంచి మీ పర్సన్ వచ్చేసేయాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకే, నెక్స్ట్ మంత్ అంటే మీరు మేనిఫెస్టేషన్లో ఉంటారు. ఖచ్చితంగా మీరు అనుకున్నది జరుగుతుంది అండి నెక్స్ట్ మంత్. సో మీ పర్సన్ అయితే మీకు ఖచ్చితంగా వస్తాడు. మీ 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 మీరు ఇష్టపడుతున్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఖచ్చితంగా మీకు ఆఫర్ చేయడానికి వస్తారు. కానీ వాళ్ళు ఎలా వస్తారు అంటే వాళ్ళలో ప్రేమ అనేది ఉంటుంది కానీ బయటకు ఎక్కువగా చూపించరనమాట. They will definitely come. వాళ్ళకు మీ మీద చాలా అంటే చాలా ప్రేమ ఉంది. ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ వాళ్ళు రావటానికి ప్రయత్నిస్తారనమాట. ఓకే, ఖచ్చితంగా ప్రయత్నిస్తారు. అండ్ మీరే ఇంకా వాళ్ళ గురించి తెలుసుకోవాలని వాళ్ళ నుంచి మీరే ఇంకా ఏమంటారు ఇంకా మూవ్ ఆన్ అయిపోవాలి అని చూస్తారేమో కానీ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా మీకు ఆఫర్ చేయడానికి వస్తారు. నాకైతే ఇదే కనిపిస్తుంది. సో మీరు ఈ పొజిషన్ నుంచి మీరు కొంచెం ఇట్లా ఇంకా ఇంత ఓవర్ థింక్ చేయొచ్చు కానీ మీరు ఓడిపోయారు అని హెడేక్గా అనుకోకూడదు అనమాట. థింక్ చేయాలి, ఏం చేస్తే బాగా అవుతుంది అని పాజిటివ్గా థింక్ చేయాలి. ఓకే, ఇది చెప్పాలనుకుంటున్నాను నేను మీకు. మీ నెక్స్ట్ అయితే మీ లవ్ లైఫ్ అయితే చాలా బాగుంది. సో నేను మీ పర్సన్ అయితే ఖచ్చితంగా వస్తాడు, that is for damn sure. లేదంటే మీ పర్సన్ దగ్గరికి మీరు వెళ్ళటానికి ఖచ్చితంగా మీరు చాలా వరకు మీరే ఆఫర్ చేయాలి అని చూస్తారు. ఎందుకంటే మీరు ఆ పర్సన్ని చాలా ఇష్టపడుతున్నారు కాబట్టి మీరే ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అని చూస్తారనమాట. వాళ్ళ గురించి ఎక్కువగా స్టాక్ చేస్తూ, వాళ్ళ గురించి ఎక్కువగా థింక్ చేస్తూ మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అని మీరు చూస్తున్నారు. ఆ విధంగా కూడా we can assume అనమాట, మీ బేస్డ్ ఆన్ మీ సిచ్యుయేషన్స్ని బట్టి. చెప్పండి యూనివర్స్, అయితే వీళ్ళ పార్ట్నర్తో వీళ్ళకి రీకన్సిలేషన్ అవుతుందా చెప్పండి. నెక్స్ట్ మంత్లో అయితే వీళ్ళు స్టెప్ తీసుకుంటారు, వీళ్ళు ఒక స్టెప్ అయితే తీసుకుంటారు అని అయితే నాకు అర్థమైంది. సో వాళ్ళ పార్ట్నర్ నుంచి తర్వాత ఫ్యూచర్లో వీళ్ళకు ఎలాంటి అవుట్కమ్ ఉంది? Please give me the clarification universe.
Okay, the empress. మీ పార్ట్నర్ నుంచి మీకు ఎలాంటి, ఓకే, మీ పార్ట్నర్ నుంచి మీకు ఖచ్చితంగా మీకు కమ్యూనికేషన్స్ అయితే ఉంటాయి. Please give me the clarification for Empress card. Please give me the clarification for Four of Swords. Please give me clarification for Eight of Wands. Okay, ప్రేమ, మీకు ప్రేమ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు మాట్లాడతారు. మీ ఫ్యూచర్లో రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటి అంటే ఫస్ట్ హీల్ అవ్వటానికి ట్రై చేస్తారు మీరు కానీ మీ పర్సన్ కానీ. ఫస్ట్ ఆ మాటలు ఏదైనా ఉంటాయో కమ్యూనికేషన్స్, ఫస్ట్ కమ్యూనికేషన్స్ని అవాయిడ్ చేయడానికి చూస్తారనమాట. ఓకేనా? మీరు కానీ మీ పార్ట్నర్ కానీ ఖచ్చితంగా అవాయిడ్ చేయడానికి చూస్తారు. ఫైనల్గా మీరిద్దరూ మాట్లాడుకుంటారు. ఓకేనా? ఖచ్చితంగా ఆ థర్డ్ పార్టీ వలన మీ పర్సను కొంచెం మిమ్మల్ని అవాయిడ్ చేయొచ్చు, బట్ కానీ అట్ ఫైనల్గా మీరు అనుకున్నట్లే, ఎందుకంటే ఫస్ట్ మీ పర్సన్ కొంచెము పొసెసివ్గా ఉన్నారనమాట, ఏది వదులుకోవాలో తెలియక. బట్ అట్ ఫైనల్గా మీకు సక్సెస్సే వస్తుంది you people. అది నెక్స్ట్ మంత్లో జరుగుతుందో లేదో నేను చెప్పలేను కానీ, బట్ నెక్స్ట్ మంత్లో అయితే మీకు ఒక డెసిషన్కి వస్తారు, మీరే యాక్షన్ తీసుకోవాలనే డెసిషన్కి అయితే వస్తారు. సో ఖచ్చితంగా మీకు అనుకున్న రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మీరు ఎఫర్ట్ తీసుకున్న దానికి you will get a solution అనమాట. దానికి ఒక పీస్ఫుల్ రెజల్యూషన్ అయితే వస్తుంది. ఓకే, ఇది మీ లవ్ లైఫ్ గురించి. సో నేను మీ కెరియర్ ఎలా ఉందో చూస్తాను. యూనివర్స్ చెప్పండి మా మిథున రాశి వాళ్ళకి కెరియర్ గురించి, కెరియర్ ఎలా ఉందో చెప్పండి. మా యూనివర్స్ ప్లీజ్ గివ్ మీ మిథున రాశి వాళ్ళకి వాళ్ళ కెరియర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ప్లీజ్ క్లియర్లీ కార్డ్స్ ఇవ్వండి. మీ కెరియర్ కూడా ఈ ఓవర్ థింకింగ్ దీని వలన మీ కెరియర్ కొంచెం డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మరి అదే మీ కెరియర్ ఎలా ఉంటుంది అంటే మీరు దీని గురించి మీ కెరియర్లో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది చేసి చేయాలని కానీ మీకు ఈ లవ్ లైఫ్లో జరిగింది దాని గురించి మీకు ఎక్కువ హెడేక్గా ఉంది. సో మీకు చాలా కష్టంగా ఉంది. మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో మీ కెరియర్లో అది మీకు కష్టంగా ఉంది. దీన్ని దాటి మీరు అచీవ్ చేయాలనుకున్న వాటిని. Please give me the clarification for Five of Swords. Yes, మీకు స్టక్ అయిపోయి ఉన్నారనమాట. మీ పర్సన్ కోసం మీరు మీ పర్సన్ కోసం యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు కదా, అందుకనే మీ కెరియర్ విషయం స్టక్ అయిపోయింది ఇక్కడ. Please give me the clarification for Queen of Cups. మీకు మీ థర్డ్ పార్టీ వలన మీ హార్ట్ బ్రేక్ అయింది కాబట్టి మీరు కొంచెం రిలాక్స్ అవ్వాలి అనుకుంటున్నారు. Please give me the clarification for Nine of Pentacles. Okay, so me person గురించి ఆలోచిస్తూ మీకు మీ కెరియర్లో ఏమి సాధించాలి అనుకుంటున్నారో అది సాధించలేకపోతున్నారు, అది మీకు కష్టంగా ఉంది. అందుకనే ఒకటైతే చెప్పగలను, మీకైతే మంచి మీ పర్సన్ కూడా కొంచెము ఏమని చెప్పాలి, సో మీకు కెరియర్ అట్లాంటి గోల్స్ ఏమీ లేదంటే you can go with your person అనమాట, మీరు యాక్షన్ తీసుకోవచ్చు. లేదు మీకు కెరియర్ అలాంటివి ఏదైనా ఉన్నాయంటే మీరు ఖచ్చితంగా మీ పర్సన్ గురించి మర్చిపోయి మీ కెరియర్ వైజ్ ఆలోచన పెట్టడం చాలా బెస్ట్. ఎందుకంటే you people are very intelligent people. మీరు ఖచ్చితంగా మీ మైండ్ని ఉపయోగిస్తే మీ కెరియర్లో సక్సెస్ అవుతుంది. తెలివిని ఉపయోగిస్తే రిలేషన్షిప్లో సక్సెస్ అయితే ఉండదండి. రిలేషన్షిప్లో అడ్జస్ట్మెంట్స్ ఉండాలి, నమ్మకం ఉండాలి, ప్రేమ ఉండాలి. సో అవి మూడు లేకపోతే రిలేషన్షిప్స్ అనేటివి ఎప్పటికీ వర్క్ అవ్వవు. సో మీ తెలివిని అక్కడ యూజ్ చేయకండి. సో మీ తెలివి ఎప్పుడూ కెరియర్లోనే, మీ గ్రోత్లోనే, మీ బిజినెస్లోనే, దాంట్లోనే యూజ్ చేయండి. So don't think about your partner. This is my personal advice. అంతే. మీ యూనివర్స్ నుంచి మీకు ఏం అడ్వైజ్ ఇస్తుందో చూద్దాం, ఓకేనా? ఎందుకంటే మీ కెరియర్ లైఫ్ స్పాయిల్ అవుతుంది మీరు ఇట్లా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటే. ఇన్ కేస్ మీకు కెరియర్ అట్లాంటివి ఏమీ లేవు అంటే you can go ahead and think about your person. Okay, universe చెప్పండి, మీకు మిథున రాశి వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Please give me a reliable guidance. ఒక మంచిగా గుడ్ గైడెన్స్ ఇవ్వండి. Please give me a wonderful, I mean a meaningful guidance to my మిథున రాశి పీపుల్. మిథున రాశి పీపుల్ వాళ్ళకి ఒక మంచి మీనింగ్ఫుల్ గైడెన్స్ ఇవ్వండి, వాళ్ళకు కరెక్ట్గా గైడ్ చేయండి. Please universe, please give a guidance. Okay, I'm taking few cards. Seven of Cups. Okay, one more card. Okay, give me one more card. Okay, please give me the clarification for Seven of Cups. Okay, please give me a clarification for Seven of Pentacles. Please give me a clarification for Hierophant. Okay, మీకు ఇస్తున్నది మీ ఫ్యామిలీతో హ్యాపీగా స్పెండ్ చేయండి. You have to celebrate. Universe ఏం చేస్తుంది అంటే మీరు సెలబ్రేషన్ చేసుకోవాలి. సో యూనివర్స్ మీకు ఒక ఆఫర్ అయితే it is going to offer you. ఖచ్చితంగా మీకు ఆఫర్ అయితే ఇస్తుందంట. ఈ నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపల మీకు ఒక ఆఫర్ అయితే ఇస్తుంది. But at last Seven of Cups, Seven of Cups ఉంది కాబట్టి మీరు ఈ ఆఫర్ని ఎలా చూస్ చేసుకోవాలని కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. మీరు ఎక్కువగా బ్రెయిన్ పెట్టి ఆలోచిస్తారు కదా, ఏ ఆఫర్ని తీసుకోవాలి అని ఎక్కువ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉన్నారనమాట. అది తీసుకోవాలా వద్దా అని. అంటే మీ పార్ట్నర్ ఇట్లా మోసం చేశారు కాబట్టి మిమ్మల్ని మరీ మోసం చేస్తారేమో అని కన్ఫ్యూజన్లో ఉంటారేమో. సో మీరు ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటికి రావాలి. సో చాలా కాలం నుంచి మీరు వెయిట్ చేస్తున్నట్లున్నారు మీ పార్ట్నర్ కోసము. Definitely he will come to you. ఖచ్చితంగా he or she will come to you. But మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. You have to take one good decision. మీరు క్లారిటీగా అతన్ని పెళ్లి చేసుకోవచ్చు. Your person is reliable. మీ పర్సన్ని మీరు పెళ్లి చేసుకోవచ్చు. మీకు యూనివర్స్ ఇస్తున్న సజెషన్ వచ్చి మీ పార్ట్నర్ ఖచ్చితంగా మీరు హ్యాపీగా హ్యాపీ ఫ్యామిలీగా ఉండొచ్చు. మీ పార్ట్నర్ వస్తారు, మీరు దాని గురించి ఎక్కువగా థింక్ చేయకండి. Universe is motivating you. So మిమ్మల్ని మోటివేట్ చేస్తుంది. మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. సో మీరు కన్ఫ్యూజన్లో ఉంటే మీ పర్సన్ గుడ్ ఆర్ బ్యాడ్ అనేది, సో యూనివర్స్ మీకు క్లారిటీ ఇచ్చేసింది. Your person is good, you can wait for him. ఓకేనా? మీరు మీ కెరియర్లో మీరు గో ఆన్ అవ్వచ్చు. ఓకే, మీ కెరియర్ మీకు మీ మెయిన్ ప్రియారిటీ ఇవ్వచ్చు మీ పర్సన్ వచ్చేంత వరకు. Okay, your person will definitely come for you. Okay, నేను అలాగే ఏంజల్ మెసేజెస్ చూస్తాను. సో ఏంజల్స్, మా మిథున రాశి వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్, మీరు ఇచ్చే మెసేజెస్ ఏంటి? వాళ్ళు అనుకున్న విధంగా అన్నీ జరుగుతాయా నెక్స్ట్ మంత్కి అంతా? Please give me few messages to మిథున రాశి పీపుల్. మిథున రాశి వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ నెక్స్ట్ మంత్ లోపల వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ జరుగుతాయి. Listen to your intuition. మీ ఇంట్యూషన్ని నమ్మండి. మీరు మీ ఇంట్యూషన్ని నమ్మండి. మీరు ఏమనుకుంటున్నారో అవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. సో ఏంజల్స్ కూడా అప్రూవల్ ఇచ్చేశారు. You can go ahead. మీరు ఇంత కన్ఫ్యూజ్డ్గా అవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇది మీ ఏంజల్స్ నుంచి వచ్చిన మెసేజెస్ అండి. అలాగే మీ పర్సన్ నుంచి ఏమైనా మెసేజెస్ ఉన్నాయేమో చూద్దాం. ఓకే, మీ పర్సన్ గుడ్ పర్సన్ కదా, సో మీకు ఖచ్చితంగా పాజిటివ్ మెసేజెస్ ఇస్తారు అని నేను I'm believing. Okay, చెప్పండి యూనివర్స్, మా మిథున రాశి వాళ్ళకి వాళ్ళ పార్ట్నర్ నుంచి ఎలాంటి మెసేజెస్ రాబోతున్నాయి, ఎలాంటి మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు? Please universe, please give me a few cards for మిథున రాశి people partner. I feel we're made for each other. మీరిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారు అని అతను అనుకుంటున్నారంట, ఆమె అనుకుంటోంది. I regret to hide a truth from you. మీ దగ్గర నుంచి ఏదో నిజం దాచాడంట. సో దానికి అతను చాలా ఫీల్ అవుతున్నాడు. థర్డ్ పార్టీ ఉంది అని మీరు ఫీల్ అవుతున్నారు కదా, సో అది మీ దగ్గర దాచాడు అని he's really feeling a very sorry about it. Okay, I wish I could take my words back. తను మిమ్మల్ని ఏమైతే అన్నాడో, మిమ్మల్ని హర్ట్ చేశాడో అవన్నీ తను బ్యాక్ తీసేసుకుంటాను అని అంటున్నాడు అనమాట. I wish I could offer a better relationship. మీకు మంచి రిలేషన్షిప్ ఇవ్వాలి అని తను అనుకుంటున్నాడు. సో మీకు ఇది క్లియర్గా వచ్చిందండి. మీ పర్సన్ అయితే మారిపోయాడు. ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గరికి వస్తాడు and you both people will get married. Congratulations మిథున రాశి పీపుల్, మీకు చాలా అంటే చాలా బాగుంది. మీరు హ్యాపీగా ఉండండి. మీకైతే హ్యాపీ ఎండింగ్ ఉంటుంది. సో ఇప్పుడు అట్ ప్రెజెంట్ మీరు మీ కెరియర్ వైపు దృష్టి పెట్టండి. ఇదే నా సజెషన్. ఓకే, మీకు ఈ రీడింగ్ నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.